నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకులతోటి మాట్లాడుతూ గత ఐదేళ్లు నేను నాణ్యమైనటువంటి మద్యాన్ని అందించాను అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంతేకాకుండా ప్రతి చోట అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి క్లస్టర్ అంటే ఏదైతే మద్యాన్ని ఉత్పత్తి చేస్తున్నాయో వాళ్ళ డిస్టిలరీస్ ద్వారానే, ప్రముఖ డిస్టిలరీస్ నుంచి ఇరవై ఒక్క డిస్టిలరీస్ నుంచి మాత్రమే నేను మద్యాన్ని క్వాలిటీ చెక్ చేసుకొని డైరెక్ట్గా అక్కడి నుంచి ప్రభుత్వ దుకాణాలకు సరఫరా చేశాను అని చెప్పేసి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ డైలాగ్ తోటి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో ఉన్న నెటిజన్స్ ఆయన మీద సెటైర్స్ వేస్తున్నారు. ఏమని వేస్తున్నారంటే యంగ్స్టర్స్ మొదట అడిగే క్వశ్చన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు గతంలో నాణ్యమైన మద్యం ఇచ్చాను అనటం, శ్రీరెడ్డి నేను చాలా పతివ్రతని అని మాట్లాడటం, అంటే పరాయి మగాడి వైపు నేను కన్నెత్తి చూడలేదని మాట్లాడటం రెండు ఒకటే అని చెప్పేసి కంపారిజన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకంటే ఇతర రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మద్యం గుండా ఎంత స్ట్రగుల్స్ని ఫేస్ చేశారో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్స్ కావచ్చు, లేకపోతే చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఇతర రాష్ట్రాలు హైదరాబాద్ కానీ బెంగళూరు లాంటి రాష్ట్రాలలో వాళ్ళు స్టే చేస్తున్నప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వీకెండ్ ఆఫ్స్ వచ్చేటప్పుడు హైదరాబాద్ వాళ్ళని మాచర్ల చెక్ పోస్ట్ దగ్గర ఆపేసేవాళ్ళు. ఆ చెక్ పోస్ట్ దగ్గర ఆపేసి ప్రతి బస్సుని చెక్ చేసేవాళ్ళు. చాలా దారుణమైనటువంటి విషయం. బెంగళూరులో జాబులు చేసుకునే వాళ్ళు, హైదరాబాద్లో జాబులు చేసుకునే వాళ్ళు ఇంత దారుణమైనటువంటి అవమానమా? వాళ్ళ బ్యాగులు చెక్ చేసి కానీ వాళ్ళని రాష్ట్రంలో పంపించేవాళ్ళు. ఎక్కడైనా మద్యం బాటిల్ దొరికితే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి పోలీసులు ఆ బాటిల్స్ని స్వాధీనం చేసుకొని వాళ్ళు చివరికి వాళ్ళ దగ్గర నుంచి కొంత డబ్బులు కూడా పిక్కొని, లేకపోతే కేసులు పెడతాం, మీ ఉద్యోగాలు పోతాయి. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఉన్నటువంటి అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ మీద ఏదైనా కానీ పోలీస్ కేసు నమోదైందంటే వాళ్ళ జాబ్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నిటిని ఎప్పుడైనా వాళ్ళ డేటా చెక్ చేసినప్పుడు కానీ వాళ్ళు ఏమైనా కేసు కానీ అక్కడ కనపడిందంటే ఖచ్చితంగా వాళ్ళు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని ఆసరాగా చేసుకొని గత ఐదేళ్లలో పోలీసులు కావచ్చు, లేకపోతే చెక్ పోస్టుల్లో చెకింగ్ చేసేవాళ్ళు మితిమీరినటువంటి దందా నడిపారు. దాదాపుగా రెండున్నర ఏళ్ళు మూడేళ్ళు అయితే ఇది పతాక స్థాయికి వెళ్ళిపోయింది. తర్వాత బోర్డర్స్ దగ్గర చెక్ చేసేవాళ్ళు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత బెంగళూరు కానీ చెన్నై కానీ, ఇది నేను చెప్పాల్సిన పనిలే, ఇతర రాష్ట్రాలలో జాబులు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలిసిన విషయం. లేదో కొత్తగా ఆయన మసిపూసి మారేడుకాయ చేయాల్సినంత అవసరం లేదు, ఇది వాస్తవ విషయం. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే బోర్డర్స్ దగ్గర ఉన్నటువంటి యువత, అంటే ఆంధ్రప్రదేశ్ బోర్డర్స్ని సరిహద్దుల్ని పంచుకున్నటువంటి చోట ఇతర ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి బ్రాండ్స్ని తాగలేక ఇతర రాష్ట్రాలలో మందు అక్కడ తాగి అక్కడే ఉండి, మీకు తెలుసో తెలియదో చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే, నేను పెనుగంచిప్రోలు దగ్గర ఒక విచిత్రమైనటువంటి కొటేషన్ చూసా. మీరు ఫుల్గా మందు తాగండి, మీరు కానీ అంటే మీకు కానీ దాన్ని ఏమంటారు, హ్యాంగ్ ఓవర్ అయ్యి ఇంటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే మేమే తీసుకెళ్ళి మిమ్మల్ని ఇంటి దగ్గర వదిలిపెట్టేస్తాం, అందుకు సర్వీస్ ఛార్జెస్ రెండు వందల యాభై రూపాయలు. మీరు నమ్మకపోవచ్చు, ఇది ఇది వాస్తవ విషయం. మీరు కావాలంటే నెట్లో కొట్టుకున్నా కూడా ఇలాంటి ఫ్లెక్సీలు వేసినటువంటి దాన్ని వాళ్ళ దగ్గర క్లియర్గా కనిపిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వెళ్ళేటప్పుడు చెకింగ్ లేదు, కానీ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చే ప్రతి ఒక్క పౌరుడిని బైక్ని చెక్ చేసి ఆంధ్రప్రదేశ్లోకి ఎంట్రీ చేశారు. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తే, నాణ్యమైనటువంటి మందును అంది అందిస్తే, ఇరవై ఒక్క డిస్టిలరీస్ నుంచి గతంలో ప్రభుత్వాలు ఉత్పత్తి చేసినటువంటి మందునే నువ్వు కానీ ప్రభుత్వ దుకాణాలలో అమ్మితే ఈ యువత అంతా ఈ ఇబ్బందులు ఎందుకు పడ్డారు? యువతే కాదు, ఎవరైతే మందు తాగేటువంటి వాళ్ళందరూ ఎందుకు ఈ ఇబ్బందులు పడ్డారు అనే దానికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ysrcp కార్యకర్తలు కానీ నాయకులు కానీ సమాధానం చెప్పాలి. ఇక ముఖ్యమైన విషయం నేను అడిగేది ఏంటంటే, ఈ ఇరవై ఒక్క డిస్టిలరీస్ అంటే ప్రముఖ డిస్టిలరీ గత ప్రభుత్వం నుంచి కూడా అదే ఆ డిస్టిలరీస్ నుంచే మేము కొనుగోలు చేసామన్నారు. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేఎఫ్ కావచ్చు, కింగ్ఫిషర్ కావచ్చు, లేకపోతే ఆల్ట్రా బీర్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా బడ్వైజర్స్ కానీ, ఈ బ్రాండ్స్ అన్నీ, లేకపోతే మ్యాన్షన్ హౌస్ కానీ రాయల్ స్టాగ్ కానీ, ఈ బ్రాండ్స్ అన్ని ఎందుకు రాలేదు మీ ప్రభుత్వంలో? బూమ్ బూమ్, బ్రిటిష్ ఎంపైర్, లేకపోతే హైవార్డ్స్ ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ వాళ్ళ, లేకపోతే president medal, gold medal, grievance choice, ఏ అసలు ఏ నచ్చితే ఆ పేర్లు పెట్టేసి వాటిని మార్కెట్లో వదిలేరు. అదేమనంటే మేం కాదు, చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పుడు తయారు చేశాడు వాటిని అంటారు. మరి దిగిపోయేటప్పుడు తయారు చేస్తే వాటిని ఎందుకు ఆపలేదు? ఇంకా అత్యంత ముఖ్యమైన విషయం నేను అడుగుతున్నా, అంతా ట్రాన్స్పరెన్సీగా ఉంది, క్యూఆర్ కోడ్ల ద్వారా ప్రతి లేబులు అమ్మకం సేల్స్ మా దగ్గర ఉంది అని అడిగారు కదా. అంత పర్ఫెక్ట్ సేల్స్ మీ దగ్గర ఉన్నప్పుడు కూరగాయల కొట్లో, అట్లాగే చిన్న బడ్డీ కొట్ల మీద అమ్మేటువంటి ఫ్రూట్స్ అంటే రేక్కాయలు, చిరుతిండ్లు తినేటువంటి కొట్లలో కూడా చివరికి వాళ్ళు ఫోన్పే వాడుతున్నారు. కానీ అంత పెద్ద ప్రభుత్వ దుకాణాలలో మీరు ఎందుకు ఫోన్పే యాక్సెప్ట్ చేయలేదు? ఢిల్లీలో ఢిల్లీలో మీరు ప్రభుత్వమే నడుపుతుంది. ఢిల్లీలో ప్రభుత్వం నడుపుతున్న మద్యం షాపుల్లో ప్రతి చోట కూడా ఢిల్లీ మెట్రో ప్రొబికేషన్స్ అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ దాని మీద ఫోన్పే యాప్ ఉంటుంది. మనం లింక్ చేసి కొట్టినామంటే, స్కాన్ చేసి కొట్టినామంటే ఆ పేమెంట్ వాళ్ళకి వెళ్ళినామంటే ఇక్కడ రిసిప్ట్ బయటకు వస్తుంది, బాటిల్ ఇచ్చేస్తారు మనకి. కానీ ఆంధ్రప్రదేశ్లో మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? మీరు డిజిటల్ పేమెంట్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? లాస్ట్లో ఏదో ఎన్నికల మూమెంట్ అప్పుడు మీరు డిజిటల్ పేమెంట్ని యాక్సెప్ట్ చేశారు. మరి క్యూఆర్ కోడ్ కరెక్ట్గా ఉంది, అక్కడ ఎన్ని ఉత్పత్తి అవుతున్నాయో ఇక్కడ అన్ని అమ్మేసి అమ్మి అమ్మి ఏ షాప్కి ఎంతెంత పోయిందో మొత్తం డేటా మా దగ్గర ఉంది అని మీరు చెప్తున్నప్పుడు డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేయకపోవడానికి గల కారణం ఏంటి? అత్యంత ముఖ్యమైన విషయం కదా. చివరికి ఐదు రూపాయల చాక్లెట్లు కొనుక్కునే షాపుల్లో కూడా, అంటే రూ అర్ధ రూపాయల చాక్లెట్ కొనుక్కునే షాపులో కూడా ఫోన్పే యాక్సెప్ట్ చేశారు. మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు?
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన క్వాలిటీ మద్యం అని చెప్పాడు. క్వాలిటీ మద్యం అంటే మీరు చెక్ చేశారా? ఏ బ్రాండ్లో ఈ ఈ క్వాలిటీ ఉంది, ఈ క్వాలిటీలోనే మేము లిక్కర్ ఆల్కహాల్ కన్జంప్షన్ ఉంది అని చెప్పేసి మీరు ప్రతి బాటిల్స్ పైన మీరు ముద్రించారా? ఎప్పుడైనా వైట్ పేపర్ రిలీజ్ చేశారా? అసలు భారత ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఎన్ని కేసుల మద్యాన్ని కొనుగోలు చేసింది, ఏ ఏ షాపుకు ఎన్ని కేసులు సేల్ అయ్యాయి, ఎన్ని కేసుల్ని మీరు వాళ్ళకి పర్చేజ్ చేశారు, ఎంత అమౌంట్ వచ్చిందనే డీటెయిల్స్ని మీరు షాపు వైజ్గా డే వైజ్గా కలెక్షన్స్ని రిలీజ్ చేసుకోగలిగే, వైట్ పేపర్ రిలీజ్ చేయగలిగే దమ్ము మీకుందా? మీరు చేసిందే డొల్లతనం, మీరు చేసిందే నకిలీ మద్యం. మీ మద్యం గుండా రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు చనిపోయారో అందరికీ తెలుసు. గత ఐదేళ్లు ఈ పిచ్చి బ్రాండ్లు తాగలేక అల్లాడిపోయినటువంటి ప్రజలకు తెలుసు. పక్క రాష్ట్రాల నుంచి మందు తెచ్చుకొని తాగిన ప్రజలకు తెలుసు. పక్క రాష్ట్రాలకు వెళ్ళి మందు తాగినటువంటి అందరికీ తెలుసు. ఇవాళ నువ్వు మీ మీడియా ముందుకు వచ్చి మద్యంలో పారదర్శకతగా పనిచేసా, మద్యంలో నేను చాలా నీతి నిజాయితీగా పనిచేసా అని చెప్తే ఇక మనం ఇంకేం చెప్పాలంటే, బొంబాయి రెడ్ లైట్ ఏరియాలో పనిచేసే మహిళ కూడా నేను చాలా మగాళ్ళ వైపు చూడను, అసలు మగాళ్ళంటే ఏంటో తెలియదు, వాళ్ళని ఎప్పుడు కూడా చూడలేదు, నేను చాలా ఫ్రెష్ అని చెప్పైతే వినాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ నకిలీ బ్రాండ్స్కి ఆరాధ్య దైవం ఆద్యుడు ఎవరున్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీ హయాంలో పుట్టకొచ్చిన ఈ పుట్టకొక్కులు ఇవాళ ఎవరైతే అక్కడ తంబాలపల్లి నియోజకవర్గం ములకల చెరువులో ఉన్నటువంటి ఫ్యాక్టరీ, గతంలో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు ద్వారకా తిరుమల ద్వారకానాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచినటువంటి ఫ్యాక్టరీ ఇవాళ పేరు మార్చి స్టిక్కర్ మార్చుకొని ఆ మరకలు తెలుగుదేశం పార్టీ నాయకులు కనిపించారు. తర్వాత ఇవాళ ఇబ్రహీంపట్నం దొరికినటువంటిది చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పాడు, మాకు అపకీర్తి వచ్చినా పర్వాలేదు, రాష్ట్రంలో ఎక్కడ నకిలీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలు ఉండకూడదు, రైడ్ చేయమని చెప్పేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. నిన్నటి నుంచి వైసీపీ వాళ్ళు ఒకటే మురుగుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు సారా ఫ్యాక్టరీలు తీసుకొచ్చాడు, నారావారి సారా అని చెప్పేసి తీసుకొచ్చారు. అరే బాబు, నిజంగా చంద్రబాబు నాయుడు గారు తలుసుకుంటే ఆ ఫ్యాక్టరీస్ని రైడ్ చేయడానికి ఒప్పుకుంటాడా? ఆయన కానీ చేయదలుచుకుంటే నిన్న ఎక్కడైతే మన తిరువు ఇబ్రహీంపట్నంలో రైడ్ చేసే ముందు అక్కడ ఉన్నటువంటి ఆయన అధికారి చెప్పాడు, మేము ఫస్ట్ మా పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, మా పై అధికారి నుంచి ఎక్సైజ్ శాఖ మినిస్టర్కి ఇచ్చాం, ఆయన ఓకే అన్న తర్వాతనే మేము వెళ్ళి రైడ్ చేసామండి. అంటే ప్రభుత్వం దగ్గర నుంచి అలాంటి వాటన్నింటినీ కూడా తొలగించమని చెప్పి వచ్చింది. మీరేంట్రా ఇలాగ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? మీ ప్రభుత్వంలో ఎప్పుడైనా ఒకరినన్నా పట్టుకున్నారా? ఎందుకంటే దొంగలే మీరు, సేల్సే తయారీయే మీరు, సేల్స్ ద్వారా లబ్ధి పొందిందే మీరు. ఈ రోజేదో నీతి కబుర్లు మాట్లాడుతున్నారు.